ఏం చేస్తుంటారు అక్క? మామిడికాయ తింటుంటే మాకు ఊరుతుంది నోరు. Like and support please. Do you know Kodad? Yes అండి. విలన్ దేవా విలన్ హాయ్ అండి, నమస్తే, welcome to our live అండి. ఫస్ట్ ఎక్కువ సేమా ఆంగ్ల ఘారించుకేసిన. హాయ్ మ్యామ్, లక్ష్మీదేవిలా ఉన్నారు. Thank you అండి సూర్య గారు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి అండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండకండి. Like and support everyone. Mohan Krishna గారు హాయ్ అండి, నమస్తే. అన్నమయ్య రాజుబాయ్ హాయ్ అండి, నమస్తే, welcome to our live అండి. రొటీన్ టాక్ ఎందుకు అయితే రండి మామిడికాయ తిందాం. Me and my princess hi అండి, వెరీ గుడ్ మార్నింగ్. హాచిపండు ఎస్ అండి, మ్యారీడ్. హేమంత్ కుమార్ గారు హలో అండి, నమస్తే. సహస్ర హాయ్ అండి. అకుల రవి గారు హాయ్ అండి, నమస్తే, welcome to our live అండి. వచ్చామండి, కొత్తగూడెం వచ్చాం, చాలాసార్లు వచ్చాను. మ్మ్. సురేంద్ర బాబు గారు హాయ్ అండి. What is your habit? తిన్నాం పడుకోవడం అండి. Like and support please. హైడ్లో ఉండకండి. కొత్తగా మన ఛానల్ వాచ్ చేసి subscribe and support please. Kohinoor diamond అని వినడం తప్ప ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఓకే అండి, okay. Like and support please, don't be hide. మా మంది అజయ్ ముక్క ఇది అజయ్ జో నాకు రిప్లై ఇవ్వవా? బుక్యా కుమార్ గారు ఇస్తానండి. Which village? Suryapet అండి మాది. సండే స్పెషల్ ఏం లేదండి. మ్యాంగో అవునండి రాజు బాయ్ గారు.
వంట చేసావా అక్క? చేసామండి. సత్యనారాయణ గారు హాయ్ అండి. సండే స్పెషల్ మ్యాంగోనా? అవునండి. ఈ కామెంట్స్కి రిప్లై ఇవ్వండి ప్లీజ్. ఇస్తున్నాను కదండి. లైక్ అండ్ సపోర్ట్, హైడ్లో ఉండకండి. Sister where are you from? From Suryapet అండి. అరే రే వన్నెలాడి వన్నెలాడి మలుపుకోకే వాని మందు పెట్టి మాట పెట్టి లాగమ్మాకే. ఓరే టిక్కులాడి టక్కులాడి తిప్పుకోకే వాని ఏలు పెట్టి పూలు పెట్టి. సూర్యాపేటలో ఎక్కడ? సూర్యాపేటనే అండి. సాయి దుర్గా గారు హాయ్ అండి. రాజశేఖర్ గారు హాయ్. లైక్ చేయండి, లైక్ చేయట్లేదు. చాలా మెసేజెస్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. ఇంకా చక్కగా ఉన్నారు. Thank you అండి.